ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్ కానీ దాంతో పాటు అభివృద్ధి కూడా కావాలి ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఇటిలిపినే తెలియట్లేదు మీరే చూశారు ఒక చిన్నపాటి కాలువకి చిన్న ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వాయర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచి చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్బాటాలకి కాకుండా నేను ఈరోజున పంచాయతీ రాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు నేను మీకు మాటిస్తున్నాను అది పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తాం ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం అలాగే పంచాయతీ రాజ్ శాఖలు చూస్తే జల జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు మొన్న మన పిఠాపురం సమస్య కాకుండా మన కూర్చోబెట్టి ఈ మధ్యన మొన్న మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకులు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి తాగడానికి నీళ్ళు గోదావరి పడతా ఉంది మన గోదావరి జిల్లాలో గోదావరి నది పహర్తం ఉంది కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతా ఉన్నాం మన పిట్ట